అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. పుట్టగానే కన్న తండ్రి చేతిలోనే తన తల ఖండన కాగా ఏనుగు తలతోనే తన జీవితాన్ని నిశ్చలంగా గడుపుతూ తల్లిదండ్రుల్ని దైవంగా భావించి గణాలకు అధిపతిగా ప్రథమ పూజ్యుడిగా పూజలందుకుంటున్న వినాయకుడి జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. మన హిందూ సంస్కృతిలో ముక్కోటి దేవతలున్నారు. ఏ శుభకార్యం మొదలు పెట్టాలన్నా, దేవీ దేవతలను పూజించాలన్నా నాటి నుండి నేటి వరకు ముందుగా పూజించేది మాత్రం శుభకారకుడైన వినాయకుణ్ణే. భారతదేశం అంతటా జరుపుకునే ఈ వినాయక పండుగ పూర్వం నూట డెబ్బై ఒకటి బీసీ నుండి పదకొండు వందల ఏడి మధ్యకాలంలో అప్పటి రాజ్యాలను పరిపాలించిన చాణక్యులు, శాతవాహనులు అంత ఘనంగా జరుపుకునేవారట. ఆ తర్వాత పదహారు వందల సంవత్సరంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రతి ఏడు వినాయక చవితిని చేసేవారట. అది ఇప్పటికీ చరిత్రలో చెరిగిపోని ముద్రగా మిగిలిపోయింది. అసలు ఈ వినాయక చవితి పండగ ఎందుకింత ప్రసిద్ధి చెందింది? ఈ విఘ్నేశ్వరుడి పండుగను ఎందుకు జరుపుకుంటారు? ఈ లంబోదరుడి పండుగకు ఎందుకంత ప్రాముఖ్యత ఇచ్చారు? వినాయక చవితికి చంద్రుడిని చూస్తే శాపం అని ఎందుకంటారు? ఆ రోజున చెప్పే శమంతకమణి విశేషాలేంటి? ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరిదాకా చూడండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీ ముందుకు రావాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. వినాయక చవితిని ఎందుకు జరుపుకుంటారు అన్న విషయానికి వస్తే, పూర్వకాలంలో కైలాసగిరిలో శివపార్వతులు కొలువుదీరి ఉంటారు. వారి కుమారులైన వినాయకుడు, కార్తికేయుడు వీరిరువుల్లో గణాధిపత్యం ఎవరికి చెందుతున్నదనే విషయాన్ని Devatalu శివుని ముందుకు తీసుకొస్తారు. దాంతో ఈ ప్రశ్నకు సమాధానం కోసం సమస్త గణాలకి అధిపతిని నిర్ణయించడానికి ఆ పరమశివుడు దేవతలందరి సమక్షంలో తన కొడుకులు ఇరువురికి ఒక పరీక్ష పెడతాడు. అదేంటంటే, ఈ సమస్త విశ్వాన్ని మూడు చుట్లు చుట్టి కనపడిన ప్రతి నదిలోని స్నానం చేసి మళ్ళీ నా దగ్గరకు రావాలి. అలా ఎవరైతే పూర్తి చేస్తారో వారే సమస్త గణాలకు అధిపతి అని పరీక్ష పెడతారు Mahasivudu. అది విన్న వెంటనే కార్తికేయుడు వెంటనే తన వాహనమైన నెమలి మీద బయలుదేరి వెళ్ళిపోతాడు. కానీ గణేశుడు మాత్రం తన తల్లిదండ్రుల్ని సమస్త లోకాలు అనుకుని తన తల్లిదండ్రుల్ని విశ్వంగా భావించి తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయటం ప్రారంభించాడు. అక్కడ కార్తికేయుడు ఒక చుట్టు చుట్టేలోపే తన అన్న వినాయకుడు తనకెదురు వస్తూ ఉన్నారు నదిలోంచి స్నానం చేస్తూ. ఇలా మూడు చుట్లలోనూ అలాగే జరుగుతూ వచ్చింది. చివరికి కార్తికేయుడు విశ్వాన్ని మూడు చుట్లు చుట్టి తన తండ్రి గారి దగ్గరకు వచ్చేసరికి అక్కడ చప్పట్ల ధ్వని వినిపించింది. ఏం జరిగిందో అని చెప్పి కార్తికేయుడు ముందుకు వెళ్ళగా అక్కడ గణేశుడు తన తల్లిదండ్రులు ముందే నమస్కరిస్తూ ఉన్నాడు. తనకన్నా ముందే తన అన్న రావటం గమనించి తన అన్న యొక్క శక్తిని గ్రహించాడు కార్తికేయుడు. వెంటనే తండ్రి గారు అన్నకే గణాధిపత్యం ఇవ్వండి అని చెప్పి కోరుకుంటాడు. అప్పుడు Mahasivudu తల్లిదండ్రులనే ఒక విశ్వంగా భావించి తల్లిదండ్రులు ప్రథమ పూజ్యులను గుర్తించిన విఘ్నేశ్వరుడికే గణాధిపత్యం అప్పజెప్పాడు. సకల జీవులు ముందుగా గణపతినే పూజించాలి, ప్రథమ ఆధిపత్యం ప్రథమ పూజ గణపతికి అందాలని ఆశీస్సులు వినాయకుడికి అందిస్తాడు. అప్పటి నుంచి ప్రథమ పూజ మనం వినాయక చవితిని చేసుకుంటూ ఉంటాం. వినాయకుడికి సమస్త పూజలు మొదటగా అందుతాయి. ఇక రెండవది, వినాయక చవితికి Chandrudu చూస్తే శాపమని ఎందుకంటారు? ఈ విషయంలోకి వెళదాం. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజాలం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుంటాడు. భార్య సుతులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తూ ఉంటాడు సూత మహర్షి. మునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకుంటాడు. అంతటా ఆ సూత మహర్షి సకల శుభాలను వసిగే వినాయక చవితి వ్రతం గురించి వివరిస్తారు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శనం, దోషకారణం, శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగాను. గజాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటాడు. వెంటనే శివ, మీరు నా పొట్టలో మీ నివసించండి అని కోరుకుంటాడు. వెంటనే Mahasivudu భోళాశంకరుడు కదా, వెనక ముందు ఆలోచించకుండా సరే అని గజాసురుడి మన ఉదరంలోనికి వెళ్ళిపోతాడు. అక్కడ Parvatidevi భర్త కనిపించకపోయేటప్పటికీ లబోదీపోమని ఏడ్చుకుంటూ విష్ణుమూర్తి వద్దకు వెళ్ళిపోతుంది. అన్నగారికి విషయం అంతా వివరిస్తుంది. తన భర్తను తిరిగి తీసుకురమ్మని వేడుకుంటుంది. అక్కడ అంతా గమనించిన విష్ణుమూర్తి జరిగిన విషయం తెలుసుకుని గజాసురుడి దగ్గరకు వెళ్తారు. నందిని తీసుకుని వెళ్ళి గజాసురునికి విషయం అంతా అర్థమయ్యే విధంగా చెప్పినప్పుడు అప్పుడు గజాసురుడికి అర్థమవుతుంది తనకు చివరి కాలం వచ్చిందని. అప్పుడు తను ఒకటే కోరుకుంటాడు, తన తల ముల్లోకాలు పూజించబడాలి అని, తన చర్మం ఎప్పుడు స్వామి ఉపయోగించాలి అని. ఈ రెండు కోరికలు కోరుకుంటాడు గజాసురుడు. ఇక తన ఉదరాన్ని చీల్చమని వెంటనే ఉదరాన్ని చీల్చుకుని నందీశ్వరుడు ఉదయం చీల్చి శివునికి విముక్తి కలిగిస్తారు. శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకుని వెనుతిరుగుతాడు. గజాసురుడు ఒక కోరిక కోరుకుంటాడు కనుక ఆ కోరిక మేరకు పరమేశ్వరుడు Mahasivudu విముక్తి కలిగించడంతో భర్త రాక కోసం Parvatidevi కైలాసంలో Parvatidevi ఇక్కడ తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కలిగించడంతో Parvatidevi తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. శివుడుగా రాక కొంచెం ఆలస్యం అవడంతో నలుగు పిండితో చిన్న గణపతిని తయారు చేసుకుని ప్రాణప్రతిష్ఠ చేసి స్నానానికి వెళ్తుంది.
ఇంతలో గజాసురి శిరస్సు తీసుకొచ్చిన Mahasivuనికి ఈ బాలగణపతి అడ్డు రావడంతో కోపోద్రిక్తుడై మిక్కిలి కోపంతో త్రిశూలంతో శిరస్సును ఖండం చేస్తాడు. ఆ తర్వాత పార్వతి పరమేశ్వరులు లోనికి వెళ్ళిపోయి చర్చించుకుంటారు. తర్వాత వాకిట కాపలా ఉంచిన బాలుడు గురించి గుర్తొస్తుంది ఆ Parvatidevi కి. అక్కడికి వచ్చి శివుని బాలుని అడ్డుకున్నాడని ఆగ్రహావేశంతో వృద్ధుడు శిరస్సును ఖండించాడని తెలుసుకుంటుంది. Parvatidevi జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. దీంతో శివుడు గజముఖుడు శిరస్సు తెప్పించి ఆ బాలుని కతికిస్తాడు. ప్రాణం పోసి గజానుడు అని నామకరణం చేస్తాడు. మనం వినాయక చవితి రోజున చంద్రుని ఎందుకు చూడకూడదో ఇప్పుడు చూద్దాం. గణేశుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సృష్టిగా తిని వినాయకుడు నడవటానికి కూడా ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుని శిరస్సుపై ఉన్న Chandrudu గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుజ్జవుతాయి. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటకు వచ్చి అచేతనుడై పడిపోయాడు. దీంతో ఆగ్రహించిన Parvatidevi, పాపాత్ముడా, నీ దృష్టికి నా కుమారుడు అచేతనంగా పడిపోయాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపించింది. అదే సమయంలో Parvatidevi చంద్రుని శాపం సమయంలోనే సప్తఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ ఉంటారు. అగ్నిదేవునికి ప్రదక్షిణ చేస్తున్నారు. అగ్నిదేవునికి సప్తఋషి భార్యల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తన భార్యలని భ్రమపడిన సప్తఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వల్లనే ఋషులు భార్యలు నీలాపనిందలు గురయ్యారని Devatalu గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తర్వాత Parvatidevi తో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది, కావున ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు Parvatidevi ఏ రోజున Chandrudu విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుడిని చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుండి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. ఇప్పుడు సమంతకమణి విశేషం ఏంటో చూద్దాం. ద్వాపరయుగంలో ద్వారకలో శ్రీకృష్ణుడు నివసిస్తూ ఉండేవాడు. సత్రాజిత్తు సూర్యునికి తపస్సు చేసి, ఘోరంగా తపస్సు చేసి శమంతకమణిని పొందాడు. దాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు కలిసి వద్దామని చెప్పేసి ఒకసారి వెళ్ళి చూసొస్తాడు. ఆ తర్వాత సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ వజ్రాన్ని శమంతకమణిని మెడలో వేసుకుని వేటకు వెళ్తాడు. తన మెడలో ఉన్నది ఎర్రగా ఉంది మాంసం ముద్దని అని భ్రమించి ఒక సింహం ప్రసేనుడిని చంపి ఆ శమంతకమణిని తీసుకువెళ్తూ ఉంది. దారిలో జాంబవంతుడు ఆ ముద్దను మాంసం ముద్దను తీసుకోవటం కోసం ఆ సింహాన్ని చంపి ఆ శమంతకమణిని తీసుకువెళ్ళి తన కూతురు గుహలో ఉన్న తన కూతురు ఉయ్యాలకు కడతాడు. ఆ తర్వాత ఆ తర్వాత ఆ ఊర్లో జనం ప్రసేనుడి యొక్క శవాన్ని చూస్తారు. ఈ విషయాన్ని సత్రాజిత్తుకు తెలియపరుస్తారు. వెంటనే సత్రాజిత్తు తన కొడుకు తన తన తమ్ముణ్ణి చంపింది శ్రీకృష్ణుడేనని భ్రమపడతాడు. అంతకుముందు గతంలో శ్రీకృష్ణుడే శమంతకమణిని అడిగాడు కాబట్టి తన తమ్ముడు ఇవ్వలేదని, తను ఇవ్వలేదని తన తమ్ముడిని చంపి తీసుకువెళ్ళాడని నీలాపనింద వేస్తాడు. అది తెలుసుకున్న శ్రీకృష్ణుడు, ఓహో, ఆ రోజున నేను పాలల్లో Chandruడిని చూసిన ఫలితంగానే భాద్రపద శుద్ధ చవితి నాడు Chandruడిని చూసిన ఫలితమే ఈ రోజున నాకు ఈ ప్రభావమా అనుకుని వెంటనే కృష్ణుడు శమంతకమణిని వెతకటం కోసం అడవికి బయలుదేరతాడు. అడవిలో సింహం అడుగులు గమనించి గుహలోనికి వెళతాడు. అక్కడ గుహలో జాంబవంతుడి కూతురు ఆ యొక్క మణిని పెట్టుకుని ఆడుకుంటూ ఉంటుంది. వెంటనే తీసుకుని బయటకు వస్తూ ఉన్న శ్రీకృష్ణుడిని చూసి జాంబవంతి ఏడుస్తుంది. అప్పుడు జాంబవంతుడు యుద్ధం చేస్తాడు శ్రీకృష్ణునితోటి. అలా ఇరవై ఎనిమిది రోజుల పాటు ఇరువురికి ఘోరమైన యుద్ధం జరిగే సమయంలో ఒకరోజు జాంబవంతుడు శ్రీకృష్ణుని కళ్ళల్లోకి తేరిపారా చూస్తాడు. తన త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి తనతో యుద్ధం చేస్తున్నాడని గ్రహించి, స్వామి, నా తప్పును క్షమించండి, నన్ను మన్నించండి, నేను తప్పు చేశాను అని చెప్పి క్షమాపణ కోరుకుంటాడు. వెంటనే ఆ మణితో పాటు తన కూతురు జాంబవతిని కూడా ఇచ్చి పంపిస్తాడు. ఆ జాంబవతిని శమంతకమణి తీసుకుని సత్రాజిత్తు ఇంటికి వెళ్తాడు. సత్రాజిత్తు వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుడు ఆ వజ్రాన్ని సత్రాజిత్తుకు అప్పచెబుతాడు. ఆ శమంతకమణి తీసుకున్న సత్రాజిత్తు, కృష్ణ, నేను చేసిన తప్పును క్షమించు, నేను పొరపాటున నీపైన నింద వేశాను అని వేడుకుంటాడు. ఆ తర్వాత ఆ మణిని తన కూతురు అయిన సత్యభామను కూడా తనకే ఇచ్చేస్తాడు. ఇటు జాంబవంతుడు అటు సత్రాజిత్తు యొక్క కోరిక మేరకే శ్రీకృష్ణుడు ఇద్దరిని వివాహమాడి తన రాజ్యానికి తీసుకువెడతాడు. ఈ విధంగా అసలు నిజం బయటపడింది. అలా శ్రీకృష్ణుడు అంతటి వాడికే భాద్రపద శుద్ధ చవితి రోజున Chandrudu చూస్తే నీలాపనిందలు తప్పలేదు. అందుకే ఒకవేళ తెలుసో తెలియకు వినాయక చవితి రోజున Chandruడిని చూస్తే శ్రీకృష్ణుడు ఉపదేశించిన విధంగానే వినాయకుని పూజించి శమంతకమణిని కథను భక్తి శ్రద్ధలతో విని వినాయకుని అక్షంతలు తలపై వేసుకుంటే వారికి ఎటువంటి నీలాపనిందలు రావు అని చెబుతారు. ఇక చివరిగా వినాయక చవితి రోజున వీధుల్లో వినాయకుడి విగ్రహాలు పెట్టి ఎందుకు పూజిస్తారు అనేది చూద్దాం. ఈ విషయానికి వస్తే పూర్వం ప్రజలందరూ వినాయకుడిని ఇంట్లో పెట్టుకుని పూజించేవారు. అయితే పద్దెనిమిది వందల తొంభై రోజుల్లో మన భారతదేశం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ఆధీనంలో ఉండేది. అయితే పరిపాలన నరకాన్ని తలపించేలా ఉండేది. ప్రజలకి కాస్త స్వేచ్ఛ కూడా లేకుండా చేసి పన్నుల మీద పన్నులు వేసి సంపదను కొల్లగొడుతూనే బ్రిటిష్ వారు ఆనందించేవారు. అదే కాకుండా స్వేచ్ఛ అనే ఆలోచన మధ్యలో రానివ్వకుండా ఉండేందుకు బ్రిటిష్ అధికారులు నడి రోడ్డు పైన లాల్చీలు చింపేసేవారు. అంటే అంతేకాకుండా ప్రజలు ఒక్కటవకుండా ఉండేందుకు చాలా షరతులు పెట్టేవారు.
రోడ్డు పైన నలుగురు కలిసి ఉంటే తిరిగితే వారిని బంధించేవారు. అలా స్వేచ్ఛ లేకుండా బాధపడుతున్న ప్రజల్ని ఏకం చేయటం కోసం బాలగంగాధర్ తిలక్ గారు ఒక ఆలోచన వేశారు. అదేంటంటే, హిందువులు తమ ప్రాణాలను పోయినా ఊరుకుంటారేమో కానీ తాము పూజించే దైవాన్ని అంటే మాత్రం దేనికైనా సిద్ధపడతారని తెలుసుకున్నాడు. స్వతంత్రం రావాలంటే యువత మేల్కొనాలి. మరిగే ఆ యువ రక్తానికి దైవం అనుగ్రహం తోడైతే చాలా సులువవుతుందని గ్రహించాడు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో మహారాష్ట్రలోని పూణే కేంద్రంగా గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని సమీకరించి సామూహికంగా తెలియపరిచాడు. ఇక పద్దెనిమిది వందల తొంభై ఐదులో పూణేలో స్థానిక మరాఠీలు గుణవర్ధక అనే కమిటీని స్థాపించారు. ఆ తర్వాత దేశంలో చాలా వినాయక కమిటీలు స్థాపించబడ్డాయి. అప్పట్లో చెరువుల్లో నల్ల మట్టిని తీసుకొచ్చి వినాయక ప్రతిమను తయారు చేసేవారు. పూజా పునస్కారాల్లో సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా చేసేవారు. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు వినాయక చవితి నవరాత్రులు విశేషంగా ప్రజలందరూ ఎలాంటి కుల మత భేదాలు లేకుండా స్నేహితులతో కలిసి రంగులు చల్లుకుంటూ డాన్సులు చేస్తూ అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉన్నారు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో సిపాయిల తిరుగుబాటుతో స్వేచ్ఛ వాయువులు పీల్చాలనే ఒక నమ్మకంతో, ఒకానొక కారణంతో ఈ గణేష్ ఉత్సవాలను చెప్పుకోవచ్చు. స్వేచ్ఛ వాయువులు పీల్చాలనే ఒక నమ్మకానికి ఒకానొక కారణం ఈ గణేష్ ఉత్సవాలని చెప్పుకోవచ్చు. ఎందరో స్వాతంత్ర సమరయోధుల ప్రాణత్యాగాల వల్లే మనకు స్వాతంత్రం వచ్చింది. మన పండుగ వినాయక చవితి ఒక మూల స్తంభంగా నిలిచింది కదా. అంటే ఆ దైవం అనుగ్రహం లేకుంటే ఇదంతా జరగదు కదా. అలా స్వతంత్ర తెచ్చుకోవటానికి వినాయక ఉత్సవానికి వినాయక ఉత్సవాలు జరిపి అందరిలోనూ ఐక్యత తేవాలని బాలగంగాధర తిలక్ గారు వినాయక చవితిని వీధుల్లో విగ్రహాలు పెట్టించి జరుపుకునే సంప్రదాయాన్ని పరిచయం చేశారు. నేడు అది నేడు అది హిందూ సంప్రదాయంలో ఒక భాగం అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అందరికీ ఒక ప్రశ్న, మీ ఊర్లో ఈ పండుగను ఎలా జరుపుకుంటారు? మీ అనుభవాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో పంచుకోండి. మరి ఇలాంటి వీడియోలు మీ దాకా రావాలంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోగలరని మనవి. Thanks for watching.